Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మహర్షి గురుకుల పాఠశాలలో ఘనంగా ముందస్తు దసరా ఉత్సవాలు. గుత్తి పట్టణంలోని మహర్షి దయానంద గురుకుల పాఠశాలలో శనివారం కరెస్పాండెంట్ టి వేదమూర్తి, టి విద్యాధర మరియు హెడ్ మాస్టర్ కె మహమ్మద్ రఫీ ఆధ్వర్యంలో ముందస్తు దసరా వేడుకలు ఘనంగా జరిగాయి. ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి వేడుకలను నిర్వహించారు. నరకాసుర వధ సన్నివేశాన్ని ఆసక్తికరంగా ప్రదర్శించారు. విద్యార్థినులు ఆటపాటలతో అందరినీ అలరించారు. డ్రామా కార్యక్రమంతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. 3 గంటల పాటు దసరా ఉత్సవాలు కొనసాగాయి. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ టి వేదమూర్తి, టి విద్యాధర మరియు హెడ్ మాస్టర్ కె మహమ్మద్ రఫీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పూర్వం రక్తబీజుడు అనే రాక్షసుడు ఉండేవాడు. తన రక్తపు చుక్క భూమి మీద పడిన వెంటనే వేలాది మంది రక్త బీజులు పుట్టేలాగా బ్రహ్మ నుండి వరం పొందాడు. తనకు ఎదురు లేదనుకుని విరాళ తాండవం చేస్తున్న రక్త బీజుని అంతం చేయడానికి సాక్షాత్తు ఆ పార్వతీదేవి దుర్గాదేవి అవతారం నుండి కాళికామాత అవతారానికి మారిన క్షణమది.
నన్ను ఎవరు ఏం చేయలేరు, నాకు చావే లేదు, రక్త బీజునిరా.
రక్త బీజుని
గిరినందిని నందితమోదిని విశ్వవినోదిని నందినుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు భగవతి శితికంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. సురవరవర్షిణి దుర్ధరధర్షిణి దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువనపోషిణి శంకరతోషిణి కల్మషమోచని ఘోరరతే తనుజనిరోషిణి దుర్మదశోషిణి దుఃఖ నివారిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ఈ రక్త బీజుని చంపాలంటే మగ లేరు, ఇంకా ఆడదొస్తే.